డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ బీహార్లో షాబాద్ జిల్లా చాంద్వా గ్రామంలో పంతొమ్మిది వందల ఎనిమిది ఏప్రిల్ ఐదున సంతోషి అభిరామ్ బసంతి దేవులకు జన్మించాడు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఇండియా చట్టం రాష్ట్రాల్లో ఎన్నికలు జరిపి మొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. ఈ ఎన్నికల్లో బాపూజీ కాంగ్రెస్ తరపున నిలబడి బీహార్ శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ రెండున కేంద్రంలో జవహర్లాల్ నెహ్రూ నాయకత్వాన ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వంలో బాబు జగ్జీవన్ రామ్ గారు కార్మిక మంత్రిగా నియమితులయ్యారు. మంత్రివర్గ సభ్యులందరిలో అతి చిన్న వయస్సు వాడైనందున జగ్జీవన్ రామ్ను ఆ రోజుల్లో బేబీ మినిస్టర్గా పిలిచేవారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఏఐసిసి సభ్యుడిగా, బీహార్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కార్యదర్శిగా ఎన్నికై సమర్థవంతంగా పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఎన్నికల తర్వాత నెహ్రూ బాపూజీని తంతి తపాలా శాఖ కేటాయించారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆయన రైల్వే మంత్రిగా పనిచేశారు. ఇందిరాగాంధీ ఏర్పాటు చేసిన మంత్రివర్గంలో కార్మిక ఉపాధి శాఖలు మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆయనను వ్యవసాయ ఆహార శాఖలకు శాఖల మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో లోక్సభ ఎన్నికల్లో గెలిచి రక్షణ మంత్రిగా ముఖ్య పాత్ర వహించి బెంగాల్ విభజనలో ప్రముఖ పాత్ర వహించారు. దేశంలో ఎమర్జెన్సీ పరిస్థితి ప్రకటించడంతో నిరంకుశ విధానాలను బహిరంగంగా వ్యతిరేకిస్తూ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మంత్రి పదవికి కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. తర్వాత ప్రజాస్వామ్య కాంగ్రెస్ పేరిట ఒక కొత్త రాజకీయ పార్టీని స్థాపించారు. ఈ పార్టీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎన్నికల్లో జనతా పార్టీతో కలిసి పోటీ చేసింది. మొరార్జీ దేశాయ్ మంత్రివర్గంలో తొలుత మంత్రిగా, అనంతరం ఉప ప్రధానిగా పనిచేశారు. బీహార్లో సంసారాం లోక్సభ నియోజకవర్గం నుండి తన జీవించినంతకాలం ఓటమి ఎరుగక తొమ్మిది సార్లు పార్లమెంటుకు ఎన్నికైన ప్రజానాయకుడు బాబు జగ్జీవన్ రామ్.